హలో ఫ్రెండ్స్, హోలీ సంబరాలు ఎలా జరుగుతున్నాయి? రంగుల్ని సిద్ధం చేసుకున్నారా? దోస్తులను రంగుల్లో ముంచేయడానికి రెడీ అయినా? అంతా బాగానే ఉంది, కానీ అసలు హోలీ ఎందుకు జరుపుకుంటామో తెలుసా? పూర్వం హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు ఉండేవాడు. హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు అనే కొడుకు ఉన్నాడు. ఈ బాలుడు విష్ణు భక్తుడు. ప్రతిరోజు నారాయణ మంత్రం జపిస్తూ ఉండేవాడు. హిరణ్యకశిపుడు విష్ణు ద్వేషి. తన కుమారుడు హరిని తలుచుకోకుండా ఎన్నోసార్లు అడ్డుకోవాలని ప్రయత్నించాడు. అయితే అది సాధ్యం కాలేదు. దాంతో విసుగు చెందిన హిరణ్యకశిపుడు తన చెల్లెలు హోలికను పిలిచి కుమారుడిని కడతేర్చాలనుకున్నాడు. హోలికకు మంటల్లో వెళ్ళినా కాలకుండా ఉండే వరం ఉంటుంది. దాంతో ఆమె తనతో పాటు ప్రహ్లాదుడిని మంటల్లో ఒడిలో కూర్చోబెట్టుకుంటుంది. అంత అగ్నిజ్వాలల్లోనూ ఆ చిన్నారి హరినామాన్ని ఆపకుండా జపిస్తూనే ఉంటాడు. తన భక్తుడైన చిన్నారిని విష్ణుమూర్తి కాపాడతాడు. అయితే అలాంటి దుశ్చర్యకు పాల్పడిన హోలిక మాత్రం అగ్నికి ఆహుతి అయిపోతుంది. రాక్షసి హోలిక మరణంతో ప్రజలంతా ఆనందంగా హోలీ జరుపుకుంటారు. ఇక పదండి పోదాం, రంగులమయం అవుదాం.